Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో రాబోయే upcoming smart phone Vivo T three Ultra గురించి మాట్లాడుకుందాం. రీసెంట్గానే మనకు వివో టీ త్రీ ప్రో అయితే లాంచ్ చేశారు. అది మనకు ఎక్సలెంట్ ప్రైస్లో అయితే లాంచ్ చేశారు, ట్వంటీ ఫోర్ త్రిపుల్ నైన్ రూపీస్కి. కాకపోతే ప్రెసెంట్ మీకు ట్వంటీ వన్ త్రిపుల్ నైన్ రూపీస్కి ఆ యొక్క మొబైల్ అయితే వస్తుంది. ఎవరు అయితే వదులుకోవద్దండి, ఒకవేళ ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తే. మరి ఈ రోజు ఈ యొక్క వీడియోలో కంప్లీట్గా ఈ యొక్క వివో టీ త్రీ అల్ట్రా యొక్క చరిత్ర ఏంటి, ఈ యొక్క మొబైల్ తీసుకోవచ్చా లేదా అనేది తెలుసుకుందాం. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. Without any further ado, let's get start. ముందుగా ఈ యొక్క మొబైల్ మనకు ఈ నెల సెప్టెంబర్ ట్వెల్త్న అఫీషియల్గా మన యొక్క ఇండియాలోకి అయితే లాంచ్ చేస్తున్నారు. అంతేకాక దీని యొక్క టీ స్పేస్ మనకు ఫ్లిప్కార్ట్లో కూడా కనిపిస్తుంది. దీని యొక్క ప్రైస్ కూడా మనకు thirty thousand triple nine rupees అయితే ఉండబోతుంది. అది కూడా మీకు base variant eight G B RAM one twenty eight G B స్టోరేజ్తో. మరి దీంట్లో ట్వెల్వ్ జీబీ ర్యామ్ ఉంటుందా లేదా అనేది మనకు అయితే ఇంతవరకు తెలీదు. కాకపోతే ఇప్పుడు నేను మీకు ఎక్స్క్లూజివ్గా అయితే చెప్తాను. దీంట్లో మీకు ట్వెల్వ్ జీబీ ర్యామ్తో టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ ఏదైతే వేరియంట్ ఉందో ఈ యొక్క వేరియంట్ కూడా వస్తుందని మనకు పక్కాగా కన్ఫర్మ్ అయితే అయిపోయింది. అంతేకాక ట్వెల్వ్ జీబీ ర్యామ్తో పాటు ట్వెల్వ్ జీబీ విఆర్ అంటే ట్వెల్వ్ జీబీ విర్చువల్ ర్యామ్ కూడా వస్తుంది. ఈ యొక్క విర్చువల్ ర్యామ్ అనేది మనకు పెద్దగా మ్యాటర్ అయితే చేయదు. కాకపోతే మెయిన్ ట్వెల్వ్ జీబీ ర్యామ్ అయితే ఉంది కదా, సో మొబైల్ మాత్రం మీకు చాలా బూస్ట్గా చాలా ఫాస్ట్గా అయితే ఉంటుంది. కేవలం ర్యామ్ ఎక్కువగా ఉన్నంత మాత్రాన మనకు మొబైల్ ఫాస్ట్గా అయితే ఉండదు. దీని యొక్క ప్రాసెసర్ ఇవన్నీ దీనికి ఒకటికొకటి లింక్ అయి అయితే ఉంటాయన్నమాట. హవెవర్ దీంట్లో మీకు రెండు కలర్స్ అయితే ఉంటాయి. ఆ యొక్క కలర్స్ గురించి నేనైతే చెప్పను, ఎందుకంటే ఏ కలర్ తీసినా ఆ యొక్క కలర్కి మీకు సేమ్ స్పెసిఫికేషన్స్ ఉంటాయి కాబట్టి. ముందుగా దీని యొక్క డిజైన్ గురించి మాట్లాడుకుందాం. దీని యొక్క డిజైన్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్యాక్ సైడ్ మీకు కామన్ మోడల్ చూసుకోవచ్చు. తర్వాత దీని యొక్క ఫ్రంట్ సైడ్ కర్వ్ డిస్ప్లే కావచ్చు, ఓవరాల్గా ఈ యొక్క డైమెన్షన్స్ కావచ్చు, తర్వాత ఈ యొక్క ఫామ్ ఫ్యాక్టర్ కావచ్చు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అట్ the same time చాలా స్లిమ్గా కూడా మొబైల్ అయితే ఉంటుంది. ఇది కూడా వివో టీ టూ ప్రో లాగా కేవలం seven point five eight mm అయితే ఉంటుంది. వివో టీ త్రీ ప్రో ఏదైతే ఉందో seven point four nine mm అయితే ఉంటుంది. రెండు ఆల్మోస్ట్ మనకు సిమిలర్ లైట్ వెయిట్, సిమిలర్ స్లిమ్గా అయితే ఉంటుంది. ఇక్కడ విషయం ఏమిటంటే ఇది ఇంత స్లిమ్ ఇంత లైట్ వెయిట్గా ఉన్నప్పటికీ దీంట్లో మీకు five thousand five hundred milliampere బ్యాటరీతో అయితే ఉంటుంది. ఇదే మనకు ఆశ్చర్యం కలిగించే విషయం అనేది చెప్పాలి. డెఫినెట్గా మనం ఇక్కడ వివోకు ఖచ్చితంగా thanks అయితే చెప్పాల్సిందే, ఎందుకంటే ఇంత హెవీ బ్యాటరీ ఇంత లైట్ వెయిట్ ఫామ్ ఫ్యాక్టర్ చేసి పెట్టింది కాబట్టి. అలాగే దీంట్లో మనకు అద్భుతం ఎయిటీ వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే వస్తుంది. ఈ యొక్క five thousand five hundred milliampere battery మీకు ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ కంటే లోపలే zero to one hundred percent full charge చేసి అయితే చూపిస్తుంది. అండ్ దీనికి డిస్ప్లే విషయానికి వస్తే six point seven eight inch వచ్చిన one point five K curved AMOLED డిస్ప్లేతో, అలాగే వివో టీ త్రీ ప్రో లాగానే four thousand five hundred nits peak brightness అయితే ఉంటుంది. One twenty hertz refresh rate, in display finger print స్కానర్తో mobile అయితే వస్తుంది. దీంట్లో డిస్ప్లే హైలైట్, బ్యాటరీ హైలైట్, అలాగే ఫాస్ట్ ఛార్జింగ్ కూడా హైలైట్. మరి దీని యొక్క పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే దీంట్లో Dimensity nine thousand two hundred plus ఈ యొక్క ఫైవ్ జీ ప్రాసెసర్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇంకా outside of the box Android fourteen అప్డేట్తో అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ప్రశ్న ఏమిటంటే ఈ యొక్క Dimensity nine thousand two hundred plus ఏ ప్రాసెసర్కి సమానంగా ఉంటుందంటే వీళ్ళు మనకు యాక్చువల్గా క్లైమ్ చేసింది ఏమంటే స్నాప్డ్రాగన్ ఎయిట్ జెన్ టూకి, స్నాప్డ్రాగన్ ఎయిట్ ఎస్ జెన్ త్రీకి, దీనికంటే ఫాస్ట్గా ఉంటుంది, దీనికంటే ఎక్కువ రేటింగ్ బెంచ్ మార్క్స్లో వచ్చాయని వీళ్ళైతే మనకు అఫీషియల్గా టీచ్ చేయడం అయితే జరిగింది. అది కూడా మీకు ఫ్లిప్కార్ట్లో పైన ఇమేజ్ అయితే చూడండి ఒకవేళ మీకు డౌట్గా అనిపిస్తే. సో డెఫినెట్లీ మీరు పర్ఫార్మెన్స్ విషయంలో, తర్వాత గేమింగ్ విషయంలో, తర్వాత మీరు మల్టీ టాస్కింగ్ విషయంలో, తర్వాత ఎడిటింగ్ విషయాల్లో ఇలా ఏ టాస్క్ అయినా తీసుకోండి, ఈ యొక్క మొబైల్ వచ్చేసి మీకు స్లిమ్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, at the same time performance oriented smart phone అనమాట. డెఫినెట్గా చాలా హైలైట్గా ఈ యొక్క మొబైల్ ఉంటుందనే నేనైతే ఆశిస్తున్నాను. కాకపోతే యాజ్ ఆఫ్ నో మనకు ఇంకా ఈ యొక్క మొబైల్ రివీల్ కాలేదు, అంటే మనకు లాంచ్ కాలేదు కాబట్టి ముందుగానే ఈ యొక్క మొబైల్ ఎలా ఉందనేది ఒక అవగాహన వస్తుందని మీకైతే చెప్తున్నాను. నేనైతే ఓపెన్గా చెప్తున్నాను, ఈ యొక్క మొబైల్ మాత్రం అల్ట్రా అంటే అల్ట్రా, ఖచ్చితంగా అల్ట్రాకి న్యాయం చేస్తుందని నేనైతే అనుకుంటాను. ఇప్పటి వరకు చెప్పినవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనకు కన్ఫర్మ్డ్ స్పెసిఫికేషన్స్ అనమాట. ఇంకా నేను దీని యొక్క కెమెరా గురించి చెప్పలేదు. ఇప్పుడు కెమెరాస్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకు రూమర్స్ గురించి మాత్రమే తెలుస్తున్నాయి, ఇవే పక్కాగా వస్తాయని నేనైతే చెప్పలేను. ఇప్పటిదాకా చెప్పింది మొత్తం మీకు కన్ఫర్మ్డ్ స్పెసిఫికేషన్స్. ఇప్పుడు చెప్పబోయేది ఏదైతే ఉందో కెమెరా విషయంది, తర్వాత రిమైనింగ్ ర్యామ్ రోమ్ విషయంది, ఇది మనకు రూమర్డ్ అనమాట. ముందుగా మనం దీని యొక్క కెమెరా విషయానికి వస్తే దీన్ని మనకు ఫిఫ్టీ మెగాపిక్సెల్తో వచ్చిన triple camera setup, front side మీకు అదే ఫిఫ్టీ మెగాపిక్సెల్తో వచ్చిన సెల్ఫీ కెమెరా అయితే ఇస్తున్నారు. బ్యాక్ సైడ్ మీకు ఫిఫ్టీ ఎంపీ మెయిన్ కెమెరా, ఇది Sony I M X nine thirty one ఈ యొక్క సెన్సార్తో వస్తుందని మనకైతే తెలుస్తుంది. ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ కూడా ఉంటుంది. అలాగే ప్లస్ ఎయిట్ మెగాపిక్సెల్ ఈ యొక్క సెల్ఫీ కెమెరా అయితే ఇస్తున్నారు. Sorry eight megapixel ultra wide angle lens camera అయితే ఇస్తున్నారు. Front side fifty M P selfie camera అయితే ఉంటుంది. అలాగే ఎల్పిడిడిఆర్ ఫైవ్ ర్యామ్ ఉంటుంది. U F S three point one storage టైప్తో వస్తుంది. ఇప్పుడు చెప్పిన ఈ యొక్క త్రీ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకు రూమర్స్ మాత్రమే, ఇవే ఖచ్చితంగా వస్తాయని నేనైతే చెప్పలేను. మరి యాజ్ ఆఫ్ నో ఈ యొక్క అన్ని స్పెసిఫికేషన్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క మొబైల్ తీసుకోవచ్చా లేదా అంటే ఖచ్చితంగా అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే ఇదే ముప్పై ఒక్క వేల సెగ్మెంట్లో మీకు ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ అయితే ఇస్తున్నారు. అక్కడ చాలా తక్కువ మొబైల్స్ ముప్పై వేల సెగ్మెంట్లో ఐపీ రేటింగ్ అయితే ఇస్తున్నారు. అంటే దీనికి అర్థం కంప్లీట్గా ఈ యొక్క మొబైల్ని మీరు వాటర్లో ముంచి అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో వర్షాకాలం ఉంది కాబట్టి ఈ యొక్క మొబైల్ వర్షాకాలంలో కూడా బతికి బట్ట కడుతుంది. ఓకేనా? ఇది దీంట్లో one of the major highlight smart phone అనే చెప్పాలి. అండ్ ఒకసారి ఈ యొక్క మొబైల్కి కెమెరా చెప్పాను కదా, దీని యొక్క కెమెరా శాంపుల్స్ అయితే చూడండి, నేను ఇంటర్నెట్ నుంచి తీస్తున్నాను. సో కెమెరా శాంపుల్స్ అయితే మనకు చాలా అద్భుతంగా ఉన్నాయి. జనరల్గా వివో ఒప్పో స్మార్ట్ ఫోన్స్ మనకు కెమెరా అవుట్పుట్ వస్తే వచ్చేసి చాలా ఎక్సలెంట్గా అయితే ఇస్తాయి. సో ఇక్కడ కెమెరా శాంపుల్స్ విషయానికి వచ్చినా మనకు చాలా హైలైట్గా అయితే కనిపిస్తున్నాయి. అది కూడా గణపతి అయితే తీసి పెట్టడం జరిగింది. అండ్ ఇదనమాట ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క Vivo T three ultra smart phone గురించి. మరి మీకేమనిపిస్తుంది అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు మాత్రం ఈ యొక్క మొబైల్ దుమ్ము దుమారమే. ముప్పై ఒక్క వేలకి ఈ యొక్క మొబైల్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఆఫర్స్ అవన్నీ పోను ఏ ఇరవై ఎనిమిది ఇరవై ఏడు వేలు వస్తే మాత్రం మనకు ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డేస్లో ఇంకా దుమ్ము దుమారమే. ఈ యొక్క మొబైల్ని ఎవరు అయితే వదులుకోవద్దండి. ఇదనమాట. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇప్పుడే లైక్ చేయడం ఎవరు అయితే మర్చిపోవద్దండి. Thanks for watching, stay good and bye bye for now.